Previous వీడియోలో దుర్యోధనుడు తన భయాన్ని తగ్గించుకోవడానికి తన సైన్యంలో ఉన్న నాయకులను గురువుకు గుర్తు చేస్తున్నాను అని చెప్పాడు కదా. ఇప్పుడు అతను చెప్పిన గొప్ప వీరులు ఎవరో వినండి. ఈ మాటలు అతనిలో ఉన్న భయాన్ని పోగొట్టాయో లేదో చూద్దాం. ఈరోజు మనం భగవద్గీతలో మొదటి అధ్యాయంలో ఉన్న 8వ శ్లోకం గురించి తెలుసుకోబోతున్నాం. Welcome to Hindu Sanatana Dharmam. ఇక్కడ మన సనాతన ధర్మం యొక్క గొప్ప కథలు, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి మీతో పంచుకుంటాం. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి and hit that bell icon so you never miss an update. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పిన 8వ శ్లోకం ఇది. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామ వికర్ణశ్చ సౌమదత్తీస్తదైవ చ. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా భవాన్ అని అన్నాడు, అంటే మీరు అని అర్థం. అంటే ద్రోణాచార్యుడే తన వైపు ఉన్నాడని మొదటగా చెప్తున్నాడు. ఇది దుర్యోధనుడు గురువుని మెప్పించాలన్న చిన్న ప్రయత్నం. ఎందుకంటే అతని లోపల ఎక్కడో ఒక భయం ఉంది. నా సైన్యం బలహీనమని అనుకోకూడదే అనే భయం అతనిలో ఉంది. తర్వాత ఒక్కో వారియర్ పేరు తీసుకుంటూ వారిని పొగడటం మొదలుపెట్టాడు. గురువుగారు, ఇంకా మా తాత భీష్ముడు ఉన్నాడు. అతను ఎంత గొప్పవాడో మీకు తెలిసిందే. వందల యుద్ధాలు చూసిన మహావీరుడు, ఇచ్ఛామరణ వరం పొందిన మహాత్ముడు, కుతంత్రాలతో కాదు కేవలం వీరత్వంతో లోకాలను జయించిన మహాయోధుడు. అంతేకాదు కర్ణుడు ఉన్నాడు.
తను సామాన్య యోధుడు కాదు. తన కళ్ళల్లో సూర్యుని తేజస్సు, తన చేతిలో ఓటమి ఎరుగని విజయ ధనుస్సు. తన పేరు చరిత్ర మర్చిపోదు. సూర్యపుత్ర వైకర్తన కర్ణ.
సూర్యపుత్రుడు, అంగదేశ రాజు, దానవీరుడు, అమోఘ బాణాలతో అర్జునుడికి సమానుడు, కవచకుండలాలతో జన్మించిన దివ్య వీరుడు, గురుశాపాలను కూడా వీరత్వంతో ఎదుర్కొనే మహాధనుర్ధరుడు. కృపాచార్యులు ఉన్నారు. ఆయన అస్త్రశస్త్రాలలో నిపుణుడు, న్యాయనిష్టగల మహర్షి, చిరంజీవి, ధర్మబద్ధమైన యుద్ధంలో ఎవ్వరికీ ఓటమి లేని మహావీరుడు. ఇంకా అశ్వత్థామ గురుపుత్రుడు, రుద్రాంశంతో జన్మించిన వీరుడు, అమరత్వం పొందిన మహాయోధుడు. అంతేకాదు గురుగారు, వికర్ణుడు భూరిశ్రవుడు, యుద్ధరంగంలో అజేయులు. అలాంటి వాళ్ళు కూడా మన పక్కన ఉన్నారు.
దుర్యోధనుడు తన సైన్యంలో ఉన్న ప్రతి గొప్ప యోధుడిని పేరు పేరున చెప్పాడు. అతని మాటలు వింటే ఎవరికైనా ఇది ఎంత బలమైన సైన్యమో అర్థమవుతుంది. పాండవుల వైపు చూసి భయపడిన దుర్యోధనుడు ఇప్పుడు తన సొంత సైన్యంలో ఉన్న దిగ్గజాలను గుర్తు చేసుకుని తన గురువుతో చెప్పి తనలో తాను ధైర్యం తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇక్కడ మనకు ఇంకొక ముఖ్యమైన పాఠం ఉంది. మన జీవితంలో మనం కూడా ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంటాం కదా. దుర్యోధనుడు తన సైన్యంలో ఉన్న గొప్ప యోధులను వర్ణించాడు. కానీ ఎందుకు? ఎందుకంటే అతను తన సొంత సైన్యం శక్తిని నమ్మలేకపోయాడు. తన గురువు ద్రోణాచార్యుడి మాటల ద్వారా తన భయాన్ని, తన అభద్రతా భావాన్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. నా వైపు ఇంతమంది గొప్పవాళ్ళు ఉన్నారు, నేను ఓడిపోను కదా అని ఆయన గురువు నుండి ధైర్యం పొందాలనుకుంటున్నాడు. మన రియల్ లైఫ్లో కూడా అంతే. మనం చాలా కష్టపడి ఒక మంచి ఉద్యోగం సాధించినా లేదా ఒక పెద్ద ప్రాజెక్ట్ చేసినా మనల్ని మనం ప్రశ్నించుకుంటాం, నేను దీనికి అర్హుడేనా, నేను దీనిని చేయగలనా? మనకు అంతా తెలుసు, మనకు కావలసిన బలాలన్నీ ఉన్నా మనం మనల్ని మనం నమ్మలేము. అందుకే ఇతరుల నుండి ధైర్యం, ధృవీకరణ కావాలని కోరుకుంటాం. మనం ఎప్పుడూ ఎదుటివారి బలాలను పదే పదే లెక్క పెడుతూ వారిని చూసి భయపడుతూ మనలో ఉన్న మన గొప్పతనాన్ని మర్చిపోతుంటాం. భగవద్గీత మనకు నేర్పేది ఏంటంటే ఈ అంతర్గత యుద్ధాన్ని ఎలా జయించాలి అని. మనలో ఉన్న గొప్ప యోధులను, అంటే మన నైపుణ్యాలు కావచ్చు, మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావచ్చు, లేదా మన మనోబలం కావచ్చు, బయటి వారి నుండి సర్టిఫై పొందాలి అని వెయిట్ చేయకుండా మనం మనలో ఉన్న సత్తా ఏంటో మనం గుర్తించాలి. అలా చేస్తే మనలో భయం పోయి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. దుర్యోధనుడు తన సైన్యాన్ని వర్ణించడం ఇంకా ఆపలేదు. తర్వాత అతను ఇంకెవరి గురించి మాట్లాడాడు? ఈ భయంతో కూడిన ప్రశంసల తర్వాత అతను ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలంటే 9వ శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని మెన్షన్ చేయండి. మరీ ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. త్వరలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.